హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానమాట. అదే అండి పొటాటో నాన్స్. వీటిని ఆలూ నాన్స్ అని కూడా అంటారు. సో వీటిని అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకైతే ఒక టెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా పలుసుగా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి కదా. సో మనకి మార్నింగ్ చేసినా కూడా ఈవినింగ్ వరకు అయితే ఇలాగనే సాఫ్ట్గా అయితే ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా అయితే ఉడకబెట్టిన ఆలూస్ అయితే రెండు తీసుకొని వాటిని అయితే ఇలా స్మాష్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం టూ రెండు ఆలూస్ని స్మాష్ చేసుకున్నాక వీటిలోకి అయితే కొద్దిగా మిర్చి తురుముకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ అని దొరుకుతాయి కదా, అవి కూడా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. సో అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. సో తర్వాత ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకొని వీటిని అయితే కలుపుకోవాలి. సో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నామండి. అంతే అండి ఈ రెసిపీకి కావాల్సింది. సో ముందుగా అయితే పొటాటోతో అయితే కలుపుకోండి. సో ఇంకా వాటర్ ఏమన్నా పడుతుంది అనుకున్న వాళ్ళు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వాటర్ అయితే ఏం పట్టవు నాకు తెలిసి, సో ఆలుతోటే కలిసిపోతుంది అనమాట పిండి అనేది. సో ఫైనల్గా అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. సో ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాక మనకి టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకి పిండి అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే కొద్దిగా సాఫ్ట్గా వచ్చే వరకు అయితే మెత్తగా ప్రెస్ చేసుకుంటూ అయితే ఇలా ఉండలు చుట్టుకోవాలి. సో నేనైతే ఒక కప్పు మైదా పిండి రెండు ఆలూస్ అయితే తీసుకున్నాను కదా. సో నాకైతే ఫోర్ నాన్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో సేమ్ ఇలా ఉండలు తీసుకొని మనం పూరికి ఎలా ప్రెస్ చేసుకుంటామో అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ వేసి అయితే ప్రెస్ చేయమాకండి, పిండి వేసుకుంటూ అయితే ప్రెస్ చేస్తే మనకి చాలా పల్స్గా అయితే వస్తుందన్నమాట లేయర్ అనేది. సో ఇవైతే జర్నీకి కానీ లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఇంకో ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కూడా కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, మనం ఇంకా ప్రెస్ చేస్తూ ఉంటే పల్చగా అవుతుంది. సో ఇంకా పల్చగా అయితే అవసరం లేదండి. సో ఈ మందం పల్చగా ఉంటే సరిపోతుంది. మరి మందంగా ఉన్నా కానీ కుక్ అవ్వదు, అలానే పల్చగా ఉన్నా కానీ లేయర్ అనేది ఊడిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ లేయర్తో అయితే సరిపోతుంది. సో ఫస్ట్గా అయితే ఆయిల్ ఏం యూజ్ చేయకుండా నార్మల్గా రెండు వైపులు అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ పెనం మీద కాల్చుకుంటే సరిపోతుంది. మనకు అక్కడక్కడ బ్రౌనిష్గా వచ్చింది అంటే మనకి ఇదైతే రెడీ అయిపోయినట్టు అనమాట నాన్స్ అయితే.
సో ఇవైతే జర్నీకి అయితే నిజంగా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలా అన్నిటినైతే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. సో చూస్తున్నారు, మనం తింటుంటే కూడా తిన్నట్టు కూడా అనిపించదు అనమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి టిష్యూ పేపర్స్ లాగా. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మన నాన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోద్దు. Thank you so much for watching. Thank you. Bye bye.